తెలంగాణ ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. టఫ్ నాయకులు నాయకురాలకి ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఎల్లుండి జూలై ఇరవై రెండు తారీఖు మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి ఐదు గంటల వరకు జరిగే గన్ పార్క్ కార్యక్రమాన్ని, చలో గన్ పార్క్ కార్యక్రమాన్ని మనందరం కూడా విజయవంతం చేసుకుందాం. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మిలియన్ మార్చ్, సాగరం లాంటి అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఆ రోజేమో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసినాం సకల జనులు. ఈరోజు ఉద్యమం చేసి నష్టపోయినటువంటి ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం, ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలు కోసం ఈరోజు చెల్లో గన్ పార్క్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఉద్యమకారుడు, మీరు ఏ రాజకీయ పార్టీలు ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా, ఇది మన ఆత్మగౌరవం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమంగా భావించి పెద్ద ఎత్తున తరలి రావాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు గన్ పార్క్ దగ్గర పెట్టడం ఎందుకు అంటే, అమరవీరుల సాక్షిగా మన అందరం కూడా ప్రభుత్వాన్ని గట్టిగా అడుగుదాం. మన అందరం కూడా ఉద్యమకారుల హామీలు నెరవేరే వరకు పనిచేస్తామని కూడా అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. మరీ ముఖ్యంగా ఉద్యమకారులందరూ కూడా అమరవీరులుగా సాక్షిగా అందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. మన తెలంగాణ మన త్యాగాలతో వచ్చింది. మన త్యాగాలతో, మన ఆత్మ బలిదానాలతో, మన ఉద్యమాలతో వచ్చిన తెలంగాణలో ఈ రాజకీయ పార్టీలు ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తున్నాయి. మరి చూస్తూ ఉందామా? తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ. కాబట్టి గత ఎనిమిది సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా ఐక్యం చేస్తూ ఈరోజు బలమైన సంఘంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారుల గొంతుకగా పనిచేస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మన త్యాగాలతో వచ్చినటువంటి తెలంగాణలో కేవలం రాజకీయ పార్టీల నాయకులు మాత్రమే లబ్ధి పొందుతున్నారు. త్యాగాలేమో మనయి, భోగాలేమో రాజకీయ పార్టీలు అనుభవిస్తున్నారు. ఆ రోజు ఒక్కరోజు జై తెలంగాణ అనే నాయకులు భోగాలు అనుభవిస్తున్నారు, అధికారం అనుభవిస్తున్నారు. మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా కుటుంబాలను వదిలిపెట్టి, చేసే పనులను వదిలిపెట్టి, చిన్న చిన్న వ్యాపారాలను వదిలిపెట్టి నా తెలంగాణ నాకు కావాలని ఆ రోజు త్యాగాలు చేసింది మనం, ఉద్యమాలు చేసింది మనం, పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంది మనం. మరి ఇవాళ ఉద్యమకారుల పరిస్థితి ఎట్లా ఉంది? ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా? కనీసం ఒక స్పష్టమైన ప్రకటన చేయమంటున్నాం. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని ఒక మేము పలానా టైం నెరవేరుస్తాం, పలానా టైంలో ప్రారంభిస్తామని ప్రకటన చేయమని చెప్తున్నాం ముఖ్యమంత్రి గారికి. కాబట్టి మిత్రులారా ఆలోచించండి, ఇది ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం, ఉద్యమకారులు ఇచ్చిన హామీల అమలు కోసం ఈ గన్ పార్క్ కార్యక్రమం పెట్టినాం. దయచేసి వివిధ జిల్లాల నుంచి వచ్చే ఉద్యమకారులందరూ కూడా, ఫోరం నాయకుల నాయకులందరూ కూడా మీరు ఒక చిన్న బ్యానర్ తీసుకోండి. మీరు ఏ ప్రాంతం నుంచి వస్తారో ఆ కింద మీ ప్రాంతం పేరేసుకొని తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని వెంటనే నెరవేర్చాలని మీరు అందరూ కూడా ఆ బ్యానర్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహించుకోవాలి. భారత రాజ్యాంగంలో లోబడి ప్రభుత్వానికి వ్యతిరేకంగానో ఏ రాజకీయ పార్టీ వ్యతిరేకంగానో ఈ కార్యక్రమం చేయట్లే. మనం మన ఆవేదనని ప్రభుత్వానికి తెలియజేయడం కోసం మాత్రమే చేస్తున్నాం. కాబట్టి అక్కడికి వచ్చిన ప్రతి ఉద్యమకారుడు కూడా చాలా క్రమశిక్షణతో ఉండాలి. మనం ఎటువంటి కూడా వ్యతిరేక చర్యలు చేయొద్దు. పోలీసులు కూడా సహకరిస్తారు. దయచేసి మనము గన్ పార్క్ కార్యక్రమాన్ని ద్వారా ప్రభుత్వానికి మనం ఎందుకు అంటే అది సెంటర్ ప్లేస్లో ఉంది, అసెంబ్లీ ఎదురుగా ఉన్నది, ఇటు పోలీస్ ఆఫీస్ కంట్రోల్ ఆఫీస్ దగ్గర ఉంది, గాంధీ భవన్ దగ్గర ఉంది, బీజేపీ రాష్ట్ర కార్యాలయం దగ్గర ఉన్నది. కాబట్టి మన ఉద్యమకారుల యొక్క ఐక్యతని, ఉద్యమకారుల ఆవేదనని అన్ని రాజకీయ పార్టీలకి తెలియజేయడం కోసమే మనం అక్కడ పెట్టుకోవడం జరిగింది. దయచేసి అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. అందరం కూడా వచ్చిన అతిథులతో మాట్లాడించడం కానీ ఇది మన అందరం కూడా ఐక్యంగా ముందుకు సాగడం కోసం, ప్రభుత్వానికి మన ఆవేదన తెలియజేయడం కోసం చేస్తున్న కార్యక్రమంగా భావిస్తూ అందరం కూడా శాంతియుతంగా ఈ కార్యక్రమం నిర్వహించుకొని మన ఆవేదనని ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేద్దాం. దయచేసి ప్రతి ఉద్యమకారుడికి ఒకటే చెప్తున్నాం, మీకు నిజంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరాలనుంటే మీరు స్వచ్ఛందంగా తరలిరండి. మీరు రాబోయే రోజుల్లో ఉద్యమకారులు ఆత్మగౌరవంతో తలెత్తుకొని నేను ఉద్యమకారుని, తెలంగాణ రాష్ట్ర సాధకుడని గర్వంగా తలెత్తుకొని చెప్పుకునేటట్టు ఉండాలి అంటే మీరందరూ ఆ రోజు రండి. కాబట్టి మీ అందరికి కూడా మరొకసారి తెలంగాణ ఉద్యమ నమస్కారాలు చేసుకుంటూ ఎల్లుండి మంగళవారం జరిగే చలో గన్ పార్క్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.